పీసా అనే ఒక అంతర్జాతీయ సర్వే ఉంది, Programme for International Students Assessment అని చెప్పని. చాలా దేశాలు పదిహేనేళ్ల వయసులో మన పిల్లలు ఏం నేర్చుకుంటున్నారని చెప్పని వాళ్ళు సర్వే చేసి దాన్ని బట్టి పోలికలు ఉంటాయి. ఈ దేశంలో లెక్కలు బాగా నేర్చుకుంటున్నారు, గణితం బాగా నేర్చుకుంటున్నారు, మరో దేశంలో సైన్స్ బాగా వస్తుంది, మా దేశంలో కొంచెం తక్కువ ఉంది, ఎందుకు ఉంది మనం తెలుసుకుంటాం. ఆ స్పర్ధ ఉంటే కదా విద్య బాగుపడేది. డెబ్భై నాలుగు దేశాల్లో సర్వే చేస్తే భారతదేశం ర్యాంక్ ఎంతో తెలుసా? పదిహేనేళ్ల వయసులో డెబ్భై మూడో ర్యాంక్ వచ్చింది, అడుగు నుంచి రెండో ర్యాంక్ వచ్చింది. మన అదృష్టం కొద్దీ ఆ లిస్టులో కిర్గిజిస్తాన్ అని ఒక దేశం ఉన్నది. కిర్గిజిస్తాన్ అది ఎక్కడుందో మీకు దుర్వినియోగం కనిపించదు. ఆ దేశం ఉంది కాబట్టి లాస్ట్ ర్యాంక్ మనకు రాలా. గణితము అని చెప్పంటే ఫార్ములా లెక్కట్టం కాదు, బట్టి పట్టడం కాదు. గణితము అంటే ఆ కాన్సెప్ట్ని అర్థం చేసుకుని దాన్ని ఉపయోగించగలగాలి పది మందికి పనికొచ్చేట్టుగా. శాస్త్రము అంటే సైన్స్ అని చెప్పంటే U T plus S equals U T plus half A T square కాదు. తర్కాన్ని ఉపయోగించి ఇచ్చిన ఆధారాల నుంచి నిర్ధారణ చేయగలగాలి. ఈ మూడే పరిశీలిస్తారు పరీక్షలో. అందుకే డెబ్బై నాలుగో ర్యాంకు, డెబ్బై మూడో ర్యాంక్ వచ్చింది. నేను దేశమంతా దీని గురించి చెప్పడం మొదలెట్టాను. కాస్త మన పాలకులు విని ఎందుకు ఎక్కడ పొరపాటు ఉంది బాగు చేస్తారని చెప్పని. కానీ నేను ఊహించినటువంటి దెబ్బ కొట్టారు పాలకులు. ఏం చేశారు తెలుసా? ఇక్కడి నుంచి భారతదేశం ఈ పేసా సర్వేలో పాలు పంచుకోదని నిర్ణయం చేశారు. అప్పటి నుంచి ఇప్పటిదాకా మళ్ళీ పేసాలో సర్వే చేయలేదు. రెండు వేల తొమ్మిదిలో జరిగింది ఇది. ఈ పద్నా పదిహేను ఏళ్లలో మళ్ళీ పేసాలో పాలు పంచుకోవాలి. మన దేశం ఉద్దేశం ఉష్ట్రపక్షలాగా అసలు సర్వే చేయకపోతే జేపీ గారు లాంటి వాళ్ళు లేకపోతే మోహన్ రెడ్డి గారు లాంటి వాళ్ళు చెప్పడానికి కూడా ఏం లేదు కదా, అంత బ్రహ్మాండంగా ఉందని చెప్పేస్తాం మేము, అంతే. అది ఆత్మవంచన అవుతుంది.